పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు మొదట అధికారంలోకి వచ్చిన తర్వాత వెనకబడిన రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా అనంతపురం జిల్లాల్లో ప్రత్యేకమైన రాయితీలు ఇచ్చి ఇట్లాంటి అనేక పరిశ్రమలకు పారిశ్రామిక హబ్బుగా మార్చడానికి ప్రయత్నాలు జరిగినాయి అందులో భాగంగా ప్రీకాట్ బీ మిల్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు నలభై మూడు సంవత్సరాలు నలభై రెండు సంవత్సరాలకు పైగా నడిచినటువంటి ఈ ఫ్యాక్టరీ ఇప్పుడు మూత దశకు వచ్చేసింది మేనేజ్మెంట్ ఇది రన్ చేయలేకపోతున్నాం అందుకని మూతకు తప్పదు కార్మికుల్ని అంగీకరించమని చెప్పేసి బలవంతన లేదా అనేక రూపాల్లో చర్చలు సాపుతున్నారు మేము ప్రభుత్వాన్ని ఈరోజు మేనేజ్మెంట్ ఏ కారణాలు అయితే చెప్పిందో ఆ కారణాలన్నిటికీ ప్రభుత్వం బాధ్యులు వహించదాం ఎందుకంటే మేనేజ్మెంట్ చెప్పిన కారణాల్లో విద్యుత్ ఛార్జీలు భారీగా ఉన్నాయి పక్క రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఛార్జీలు ముప్పై ఏడు శాతం నుంచి నలభై రెండు శాతం అదనంగా చెల్లించాల్సి వస్తుంది ఈ ఒక్క మిల్లే ప్రతి నెలకు రెండు కోట్ల రూపాయలు కరెంటు బిల్లు కోసం ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఇంత పెద్ద ఎత్తున ఖర్చు భరించే పరిస్థితి ఉత్పత్తిలో లేదనేది మొదటి కారణం రెండోది రా మెటీరియల్ ఇతర ప్రాంతాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో రేట్ ఎక్కువ ఉంది ఈ ముడి పదార్థాల ధరల్ని చెల్లించి ఇక్కడ ఉత్పత్తి చేయడం సాధ్యం కావడం లేదని అదేవిధంగా కొత్త పరిశ్రమలకు ఇస్తున్న రాయితీలు ఇతర ప్రాంతాల్లో ముఖ్యంగా తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో కేరళ లాంటి రాష్ట్రాల్లో ప్రభుత్వాలు అనేక రాయితీలు ఇచ్చి అక్కడ కొత్త పరిశ్రమలకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారు వాటితో ఈ పాత పరిశ్రమ తట్టుకొని పనిచేయాలంటే ఇక్కడుండే ప్రభుత్వం అదనపు రాయితీలు ఇవ్వాలి కానీ ఈరోజు ప్రభుత్వాలు అట్లాంటి రాయితీ ఇచ్చే పరిస్థితి లేదు దీనివల్ల మేము మూత అయ్యక తప్పదు బ్యాంకులో తీసుకునే లోన్లు చెల్లించలేకపోతున్నామని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్తుంది మరి వీటన్నిటికీ ఏ కారణం కార్మికులు కాదు అట్లాంటప్పుడు బలైపోయేది మాత్రం కార్మికులే ఈరోజు మూతపడితే కార్మికుల కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడిన పిల్లలు వాళ్ళ మీద ఆధారపడిన వృద్ధులు కుటుంబ సభ్యులు అందరూ కూడా ఏం చేయాలా ఈ వయసులో అట్లాంటి స్థితిలో ప్రభుత్వం బాధ్యత తీసుకొని సెటిల్మెంట్ చేయడానికి లేదా ఇక్కడ ముళ్ళు రన్ చేయడానికి ఏం చర్యలు తీసుకోవాలా ఏ రకంగా ఈ మిల్లును కొనసాగించడానికి అవకాశం ఉందని చూడాల్సింది పోయి మాకు ఏం సంబంధం లేదని ఏసీఎల్ చెప్తాడు మంత్రి గారు చెప్తారు మాకే మనం ఏం చేయగలం గత ప్రభుత్వాన్ని బాధ్యత వహించాలని చెప్పేసి మంత్రి గారు చెప్పినట్టు చెప్తున్నారు మంత్రి గారు గత ప్రభుత్వానికి చెప్పడం దానికి మంత్రులు అక్కర్లా గత ప్రభుత్వం ఏం చేసిందనే దానికి వాళ్ళు పనిష్మెంట్ అనుభవిస్తున్నారు కానీ ఈ ప్రభుత్వం చేయాల్సిన పనులు కూడా కారణాలు ఇతరుల మీద అదే అదేవిధంగా ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది తక్షణం మేనేజ్మెంట్తో కూర్చోబెట్టి కార్మికులకి మిల్లు తెరవడానికి ప్రభుత్వం వైపు నుంచి మేము ఏం చేయాలని వాళ్ళు మాట్లాడాలా ముఖ్యంగా బాలకృష్ణ గారి దీంట్లో జోక్యం చేసుకోవాలి ఎందుకంటే ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి ఆయన సహకారంతో వచ్చినటువంటి పరిశ్రమలు ఇవి ఈరోజు వారి కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళే మంత్రులుగా ముఖ్యమంత్రులుగా ఉంటున్నారు మీరు బాధ్యత ఇచ్చే చర్చలు జరిపితే ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం అవుతుంది అందుకని బాలకృష్ణ గారిని కోరుతున్నది తక్షణం ఆయన వచ్చి మేనేజ్మెంట్తో చర్చలు జరిపి కార్మికులకు అనుకూలంగా మిల్లును రన్ చేయడానికి ఏం చర్యలు చేసుకోవాలో ప్రభుత్వం వైపు నుంచి తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం అట్లా కాని పక్షంలో ఒక పక్క ప్రభుత్వం ఏమో అన్ని మిల్లులను ఇప్పుడు మేము ప్రారంభిస్తాం పరిశ్రమలు ప్రారంభిస్తాం దీనికోసం కోట్లు ఖర్చు పెడుతున్నా ఉంటున్నారు ఉన్న పరిశ్రమలు నిలబెట్టలేకపోతే కొత్త పరిశ్రమలు ఎవరు వస్తారు కాబట్టి ఇవి పాత పరిశ్రమలు కాపాడటానికి ప్రీ కార్డ్ పీని కొనసాగించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం